Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
నా పేరు రౌతు అజయ్ కుమార్. మేరంగి నాటక పరిషత్తులో నేను కోశాధికారిగా కార్యవర్గంలో ఉంటున్నాను.
ఈ నాటిక పైన మీకు ఎటువంటి ఈ రావడానికి గల కారణం ఏంటండి? మీకు ఎటువంటి ఇది అనిపించింది? అంటే ఈ నాటికల్లోకి రావాలని ఏ విధంగా అనిపించింది?
ఈ నాటికలంటే నేను మేము చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారి దర్శకత్వంలో నేను నాలుగో తరగతి చదువుతున్నప్పుడు నుండి మేము నాటికలు ప్రదర్శిస్తున్నాం. అయితే మేము జననాట్య మండలి, యువజన నాట్య మండలి, జనకళా మండలి, సామాజిక స్పృహ కలిగినటువంటి నాటికలు మాత్రమే మేము చిన్నప్పటి నుంచి వేస్తున్నాం. అసలు మేము వేయడమనే కాకుండా మేము నిర్వహించాలి, పది మంది చే పది మందిని మంచి నాటికలను తీసుకొచ్చి ఇక్కడ గ్రామాలకి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు చూపించి ఒక మంచి సందేశాన్ని ఉన్నటువంటి నాటికలను తీసుకురావాలనే ఉద్దేశంతో అలా చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే నాటికలు నిర్వహిస్తున్నాం.
ఈ నాటకం ఇది కొనసాగింపు అనేది ఏ విధంగా జరుగుతుంది? అంటే కొనసాగిస్తాము లేకపోతే దాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తామనే ఉద్దేశం మీకు ఏ విధంగా ఉంది?
అసలు ఈ నాటక పరిషత్తు నిర్వహణ చేయడం అంటే ఎంత కష్టమో మీకు తెలుసు. ముఖ్యంగా మా పార్వతీపురం Manyam జిల్లాలో మేము మా గ్రామం మాత్రమే, మా గ్రామాలు మేరంగి ఈ చుట్టుపక్కల మేము మాత్రమే, మా కార్యవర్గం మాత్రమే నాటక పరిషత్తు నిర్వహించగలుగుతున్నామని మేము గర్వంగా సంతోషంగా చెప్పగలుగుతున్నాం. ఈ గత సంవత్సరం మేము నాట నిర్వహణ అంటే నాటక పరిషత్తు స్థాపించాము. అది చేయగలమా లేదా అనుకున్నాం, కానీ చాలా దిగ్విజయంగా జరపడం జరిగింది. అప్పుడు ఏనుగులు ఉన్నప్పటికీ ఇక్కడే ఈ చుట్టుపక్కలే ఏనుగులు ఉండేవి. అయినా కూడా అప్పుడు వర్షాలు పడుతున్నా కూడా వాటన్నిటికీ అతీతంగా వాటి ఎన్ని ఆటంకాలు వచ్చినా చక్కగా మేము నిర్వహించాం. అలాగే ప్రేక్షకులు కూడా చాలామంది వచ్చారు. అయితే ఈ ఈ కంటిన్యూషన్ ఎలా చేయాలనుకుంటున్నాం అంటే మళ్ళీ ఈ సంవత్సరం చేయగలమా లేదా అని కింద అను అనుకును ఎలాగైనా చేయాలి అన్నటువంటి పట్టుదలతో మా కార్యవర్గం అంతా కూడా చాలా పట్టుదలతో చేయడం వల్ల ఈ సంవత్సరం కూడా చేసాం, కొనసాగిస్తాం. తప్పనిసరిగా ఈ నాటక పరిషత్తుని కొనసాగించి గ్రామం చుట్టుపక్కల ఉన్న మా ప్రజలకు అందరికీ మంచి నాటికలు చూపించి ఒక సామాజిక చైతన్యం కలిగినటువంటి, సామాజిక స్పృహ కలిగినటువంటి నాటికలు చూపించాలనే ఉద్దేశం మాకుంది. ఈ నాటక పరిషత్ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది.